ఈరోజు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గౌరవ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు గౌరవ మాజీ మేయర్ శ్రీ జక్క వెంకటరెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో గౌరవ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహానికి ఈరోజు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. కొడంగల్ నియోజకవర్గంలో ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గంలో లగచర్ల గ్రామంలో గిరిజన భూములను తన అల్లుడి కోసం ధారాదత్తం చేయడానికి కోసం అక్రమంగా అన్యాయంగా రైతులను కొట్టి తిట్టి జైళ్ల పాలు చేసి ఆ భూములు లాక్కునడానికి రేవంత్ రెడ్డి గారు మీకు కొంచెమైనా సిగ్గు అనిపిస్తలేదా అని చెప్పేసి సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఎందుకంటున్నాం ఈ మాట అంటే, అన్నం పెట్టే రైతు దగ్గర భూమి గుంజుకోవడము అని అంటే నువ్వు ఏం తింటావు? గడ్డి తిని బతుకుతావా రేవంత్ రెడ్డి? అన్నం పెట్టే రైతన్నను ఒప్పించి మెప్పించి సామరస్యంగా చేసుకోవాల్సినటువంటి ఇలాంటి పనులను నీ అల్లుడి స్వార్థం కోసం, నీ బిడ్డ సుఖ సంతోషాల కోసం, నీ తమ్ముళ్ళ సుఖ సంతోషాల కోసం గిరిజన రైతులు, పేద గిరిజన రైతులను నెలల తరబడి జైల్లో బంధించినటువంటి చరిత్ర నీ పాపం ఇప్పటికీ పోదు, ఎప్పటికీ పోదు. నిన్ను ఖచ్చితంగా వెంటాడుతూనే ఉంటుంది. ఖచ్చితంగా ఇదే గిరిజన రైతులు, ఇదే ప్రాంతం బిడ్డలు ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్పేటువంటి రోజు తప్పకుండా వస్తుంది. గత 10 సంవత్సరాల్లో కేసీఆర్ గారు ఎంతో మంది రైతులను ఒప్పించి మెప్పించి ఎంతో అద్భుతమైనటువంటి చరిత్రలు నిలిచిపోయేటువంటి ప్రాజెక్టులు తీసుకొచ్చిండ్రు. కానీ నీ అల్లుడి కోసం, నీ తమ్ముళ్ళ కోసం, నీ బిడ్డ కోసం ఇలాంటి దుర్మార్గమైనటువంటి పనులు చేసి, దౌర్జన్యం చేసి పేద రైతుల దగ్గర భూములు గుంజుకునేటువంటి సంస్కృతిని ఇప్పటికైనా మానుకో మానుకో అని చెప్పేసి కూడా హెచ్చరిస్తా ఉన్నాం. తప్పకుండా ప్రజలు బుద్ధి చెప్పే రోజు త్వరలోనే ఉంటుందని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.